ఎప్పుడు ఈ పరిస్థితి మార్చుకుంటారు? ఈ పరిస్థితి నుంచి మనం రాజ్యాధికారం వైపు ఎటుపోతాం? ఇవాళ తెలంగాణలో ఏ రంగంలో తీసినా రెడ్డిలు, అగ్రకులాలు, ఆధిపత్య కులాలు కంప్లీట్గా డామినేట్ చేస్తారు. ఇవాళ ఫార్మా ఇండస్ట్రీ ఉంది తెలంగాణలో, ఇరవై లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుంది. ఇరవై లక్షల కోట్లు. నేను ఒక్కటి కూడా స్టాటిస్టిక్స్ తప్పు చెప్పా. అలా ఒక్క బీసీ లేడండి. ఎవరి దగ్గర ఉంది వ్యాపారం? రియల్ ఎస్టేట్ ఉంది హైదరాబాద్లో, ఓ రెండు వేల కంపెనీలు ఉంటాయి. అందులో మెగా మేజర్ కంపెనీస్ ఒక యాభై కంపెనీస్లో నాలుగు లక్షల కోట్ల వ్యాపారం జరుగుతుంది. ఎవడున్నాడా బీసీ అందులో? ఎస్సీ ఎస్టీ ఎవడున్నాడు? ఎవరు లేడు. మరి అందుకనే కదా వాళ్ళు ఇవాళ అట్లా సంపాదిస్తున్నారు, తీసుకొచ్చి ఎన్నికల్లో గుమ్మరిస్తున్నారు. మనమేమో ఐదు వేలకో వెయ్యికో రెండు వేలకో నోట్లకు అమ్ముడు పోతున్నాం. అది జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి నువ్వు వాళ్ళని ఢీకొనాలంటే నా ఓటు నాకు నేను వేసుకుంటా అనేటువంటి చైతన్యం తీసుకురావాలంటే మనం ఏ స్థాయిలో వాళ్ళకి శిక్షణ ఇవ్వాల్సి వస్తుంది, ఏ స్థాయిలో వాళ్ళ చైతన్యం కల్పించాల్సి వస్తుంది. అన్ని డబ్బులు వాళ్ళు పెట్టుకున్నారు, కానీ అన్ని సందర్భాలలో డబ్బులే పనిచేయవు. ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. తెలంగాణ రెండు వేల పద్నాలుగులో పవర్ మారినప్పుడు అప్పుడున్న పాలకులు విపరీతంగా ఖర్చు పెట్టిండ్రు, కానీ ప్రజలు ఎవరు కోటేయాలనో వాళ్ళు వేసుకున్నారు. మొన్న ఇరవై మూడులో ఎన్నికలు జరిగినప్పుడు కూడా చూసినాం. కాబట్టి మీరు డబ్బే పరమావధి అనుకోకూడదు, బట్ డబ్బు అనేది కూడా ఇంపార్టెంట్ అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం చేయాల్సింది ఏంది? తెలంగాణలో నైంటీ పర్సెంట్ ప్రజలకు జరుగుతున్నటువంటి నష్టాలను వివరించాలి. ఇవాళ నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, బీసీలలో నూట ముప్పై నాలుగు కులాలు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించినటువంటి కులాలు ఉన్నాయి. సో దీంట్లో మనం చెప్పేది ఏంటంటే కులం అనేది